అగో గల్లు గల్లు గజ్జెగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో.
మహానాడు మహానాడు అనగానే తెలుగు వారి అందరికీ ఒక పెద్ద పండగ. దాదాపు కొన్ని లక్షల మంది ఈ మహానాడుకి అయితే హాజరవుతూ ఉంటారు. అంటే గత మహానాడు వచ్చేసి రాజమండ్రిలో జరగడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున కార్య కార్యకర్తలు అయితే ఆ మహానాడుని ఘన విజయం అయితే అక్కడ చూపించడం. అయితే ఈసారి కడప గడ్డలో తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి మహానాడు అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కొన్ని లక్షల మంది ప్రజలైతే మొదటి రోజే ఈ కార్యక్రమానికి అయితే హాజరవడం కూడా జరిగింది. అయితే మహానాడు కంటే ముందుగా గుర్తొచ్చేది మహానాడులో వడ్డించే భోజనాలు. అంటే గతంలో రాజమండ్రిలో ఆ గోదావరి రుచులు అయితే చూపించారు. ఈసారి రాయలసీమ సంబంధించి కూడా ప్రత్యేక వంటకాలు ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాదాపు రెండు లక్షల మందికి భోజనాలు అయితే ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ వంటకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. అసలు మొత్తం ఎన్ని రకాల ఇక్కడ వంటలు అయితే రెడీ చేశారు, ఎన్ని రకాల బిర్యానీలు, దాంతో పాటు అసలు వెజ్ నాన్ వెజ్ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీ పేరండి?
నా పేరు వేణు అండి.
సో మీరు ఎక్కడ ఎంతమందికి మొత్తం ఈ రోజు ఏర్పాట్లు చేయడం జరిగింది?
మేము విజయవాడ నుంచి అంబికా క్యాటరింగ్ తరపున వచ్చామండి. ఈ మహానాడు అనేది ఇది ఇది పద్నాలుగోసారి ఈవెంట్ ఆర్గనైజ్ క్యాటరింగ్ పరంగా కిలారి శివాజీ గారు అని ఆయన చేస్తుంటారండి.
మీరే చేస్తున్నారు?
ఆయన తరపున వచ్చి ఈసారి ప్రత్యేకత ఏంటంటే కంపల్సరీ నాన్ వెజ్ అనేది యాడ్, ప్రతిసారి వెజ్ ఉండేది, ఈసారి నాన్ వెజ్ అనేది కూడా యాడ్ చేయడం జరిగింది. దీంట్లో నాన్ వెజ్ వెజ్ అనేది సపరేట్ కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఒక స్వీటు, ఒక హాట్, తర్వాత వెజ్ బిర్యానీ, ఆలు కుర్మా, తర్వాత గోంగూర చికెన్ కర్రీ, తర్వాత ఎగ్ రోస్ట్, ఈ విధంగా రసము అన్ని మొత్తం అన్ని రకాలుగా నాన్ వెజ్ పెట్టడం జరిగింది. వెజ్లో వచ్చేసరికి పప్పు, రెండు రకాల ఫ్రై, ఒక పులుసు కర్రీ, దాంతోపాటు స్వీట్ హాట్ అని యాడ్ చేసి సాంబారు, పెరుగు మొత్తం అన్ని యాడ్ చేయడం జరిగిందండి. దాంతో మేము అనుకున్నది ఏంటంటే రెండు లక్షల వరకు అని అనుకున్నాం. ఆ ఎస్టిమేషన్ దాటింది ఇంకా ప్రజలు, అందుకే ఇంకా మళ్ళీ రెడీ చేసి తీసుకుని వెళ్తున్నారండి మొత్తం.
ఓకే. అంటే మొదటి రోజే దాదాపు ఇంతమంది వస్తారని చెప్పి కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. దాదాపు రెండు లక్షల మంది ఇప్పటికే దాటిపోయారు.
ఆ మొదటి రోజు అంత అవునండి అనుకోలేదు.
సో వీళ్ళందరూ కూడా మీరు మీరు అనుకున్న దాని మీద ఎక్కువే వచ్చారు కాబట్టి సో ఎవ్వరు కూడా అంటే ఆకలితో వెనక్కి వెళ్ళకూడదు అని చెప్పి కూడా పార్టీకి సంబంధించి మీకు పూర్తిగా స్వేచ్ఛ కూడా ఇచ్చారు.
అవునండి
ప్రతి ఒక్కరు భోజనం తిని వెళ్ళాలని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది.
అవునండి అవును.
దానికి తగ్గ ఏర్పాట్లు ఇక్కడ ఏ విధంగా జరుగుతున్నాయి?
మేము యాక్చువల్గా వాళ్ళు చెప్పిన రెండు లక్షలు అనుకున్నా ఇంకొక పది పదిహేను వేల వరకు ఎక్స్ట్రా ఉంటట్టు ప్లానింగ్ ఉన్నామండి. ఆ దాన్ని కూడా క్రాస్ అయ్యారని అనిపిస్తుంది ఇప్పుడున్న ఫ్లోటింగ్ని బట్టి కానీ దాన్ని బట్టి. అది కాక నాన్ వెజ్ అనేది పెడతాం వల్ల ఇంకొంచెం ఫ్లోటింగ్ పెరగడం, తర్వాత పార్టీ మీద అభిమానం మొదటిసారి కడప దగ్గర మహానాడు చేయడం వల్ల అత్యధికంగా వచ్చారని మేము మా అంచనా అండి.
అంటే గతంలో రాజమండ్రిలో మహానాడు జరిగింది.
అవునండి.
సో అక్కడికి ఇక్కడికి ఏంటి ఈ భోజనాల్లో డిఫరెంట్ ఏంటి?
నా అదే అండి, ఈసారి కొత్తగా నాన్ వెజ్ అనేది యాడ్ చేయడం జరిగిందండి. ఎప్పుడేంటంటే వెజ్ క్వాలిటీ విషయంలో అయితే కాంప్రమైజ్ కాం కాబట్టి ఆ ప్రతిసారి మేమే చేయడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ నాన్ వెజ్ అనేది కడప కొంత స్పెషల్గా కొంచెం ఇది రాగి సంగటి అవన్నీ పెడదాం అనుకున్నాం, కాదు వాతావరణం సహకరించలేదండి.
స్పెషల్ రాగి సంగటి ఇలాంటివి కూడా ఏమైనా పెట్టారా?
యాక్చువల్గా అనుకున్నది ఫస్ట్ రాగి సంగటి ఇవన్నీ అనుకున్నాం, వాతావరణం సహకరించలేదు, దానివల్ల కొంచెం వెనకడుగు వేయాల్సి వచ్చింది.
సో మీ పేరండి?
నా పేరు శివాని.
సో ఎలా ఉందండి మొత్తం ఎంతమంది ఎక్స్పెక్ట్ చేశారు మీరు అసలు?
బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి సార్, చాలా.
అంటే మీరు అనుకున్న దాని మీద ఎక్కువ మంది కార్యకర్తలు, ఇది కడప గడ్డ మీద ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమం,
అమ్మా అక్కడ
మెయిన్ ఏంటంటే
ఇంతమంది ప్రోత్సాహం
కూరగాయల దగ్గర కొంచెం అక్కడ
మా సారు శివాజీ గారు, కిలా శివాజీ గారు చాలా ఉత్సాహంగా చేయాలి ఈసారి ఏమైనా సరే.
పట్టాన్ని వేసి కూరగాయల దగ్గర, లేకపోతే చీపురు ఉంటే చీపురుతో లాగేసి.
అంటే అందరిలో అందరిని మెప్పించాలి, అన్ని రకాలు చేసి అందరిని మెప్పించాలని ఆయన ఖుషిగా, ఆయన నిద్ర కూడా లేదు అసలు. ఒక్క రెండు మూడు గంటలు పడుకుంటున్నాడండి. మళ్ళీ ఇక్కడే ఉంటున్నారు, ఇక్కడే ఉంటారు చూడండి, ఇక్కడే ఉంటారు. కానీ మీరు తినండి, మీరు భోంచేయండి, మీరు భోంచేసి మీరు కూడా చెప్పాలి. నాన్ వెజ్ కానీ ఏదైనా సరే, అదైనా ఇదైనా బ్రహ్మాండంగా చేశారు. ఒకసారి మీరు కూడా తింటే తెలిసింది. అదైతే పెద్ద ఆయన పెద్ద ఆయన కూడా చెప్పారు, బాబు గారు బాబు గారు కూడా కొంచెం జాగ్రత్తగా నీట్గా ఈసారి మాత్రం చక్కగా చేయాలని. అదే రకంగా చాలా సక్సెస్ గా కంపల్సరీగా మీరే మీరు భోంచేసి చూడండి, మీరే చెప్తారు.
హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా చేస్తాము. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ మంది రావటం కూడా దీన్ని ఎలా ఎట్లా మీరు దీన్ని
రెండు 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 లక్షల సరుకు అయితే నాలుగు లక్షల సరుకు వేశారండి మా సార్ అక్కడ దూరం ఉంది. అంటే ఎంతైనా తగ్గకూడదు, మెప్పించాలి ఈసారి. అంటే డబ్బుల గురించి చూసుకోలేదండి, మెప్పించాలని ఆయన కృషి. ఇక్కడే ఉండే చూడండి, అసలు ప్రతి వంటకాడ కూడా ఆయన ఎంత జాగ్రత్తగా చెక్ చేసుకొని ప్రతి ఒక్కటి కూడా ఆయన తిని చూసి అట్లా మొత్తం ఆ రకంగా ఒకసారి మీరు మా సార్ని కూడా ఇంటర్వ్యూ తీయండి. కిల్లా శివాజీ గారు, అంబికా క్యాటరింగ్ చాలా బాగా చేస్తున్నారు సార్.
అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
అరే అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం కదిలినారురా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు దూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు,
పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు,
అరెరె అడుగులే పిడుగుల బాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి.
అడుగులే పిడుగులవ్వాలి ఓరన్న నవ్యాంధ్రకి వెలుగివ్వాలి.
అగో చంద్రన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కనికలోలే మారాలి.
లోకేష్ అన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోల మారాలి.
అగో గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా.
గో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండా నెత్తుదా.
అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ.
చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ.
తెలుగుదేశం పార్టీ.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పర మీసం తిప్ప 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 ఏ తిప్పర.